హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను మనకి సొరకాయ అప్పాలు ఉంటాయి కదా, ఆ అప్పాలు చేస్తున్నాను. ఏంటి చాలా రోజుల తర్వాత వీడియో తెచ్చాను అనుకోకండి, కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాను వీడియోస్. ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెడతాను. మన క్లౌడ్ కిచెన్కి కూడా ఫుడ్ లైసెన్స్ అప్లై చేశాను కదా, ఇంకా రాలేదు. అది వచ్చాక కంప్లీట్గా వీడియోస్ చేసి పెడతాను మీకు. ఎవ్రీడే అప్డే అప్డేటింగ్గా చేసి పెడుతూ ఉంటాను అనమాట. ఈరోజు సొరకాయ అప్పాలు చేశాను. పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు కదా, ఈవినింగ్ రాగానే స్నాక్స్ అడుగుతారు కంపల్సరీ. సో వాళ్ళ కోసము ఇవి చేసి పెట్టండి. ఒక త్రీ ఫోర్ డేస్ కంపల్సరీగా ఉంటాయి. జల్లి గిన్నె ఉంటుంది కదా, అలాంటి గిన్నెలో వేసి పెట్టుకోండి. కొంచెం గాలి పోయేటట్టుగా, అంటే హాల్లో పెట్టుకోండి ఫ్యాన్ కింద. సో మీకు కొంచెం తొందరగా పాడవకుండా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లా ఉంటాయి చల్లగా ఉంటే. కొంచెం వేడిగా ఉంటే మటుకు పాడైపోతాయి అనమాట, చూసుకోండి. సో చాలా ఈజీ అనమాట, కొంచెం మనం ఎఫర్ట్ పెట్టామంటే సరిపోతుంది. ఫస్ట్గా మనము ఈ పిండిలో వేసుకోవడానికి పచ్చిమిరపకాయలు, ఎల్లి ఎల్లిపాయలు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోండి. సో బాగుంటుంది టేస్ట్ అంత పేస్ట్ వేసుకుంటే. దీనికి మనము అప్పాలు చేసుకుంటాం కదా, దానికి సరిపోయినంత సొరకాయ వేసుకోండి, కొంచెం కరివేపాకు, కొద్ది కొత్తిమీర. నేను శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను చేసే ముందు ఒక పది నిమిషాల ముందు. మీరు కూడా కొంచెం ముందు నానబెట్టుకోండి. వెంటనే వేసుకున్నాం అనుకోండి కొంచెం గట్టిగా ఉంటాయి పలుకులుగా, తినడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నానబెట్టుకున్నారు అనుకోండి కొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో మీకు తినడానికి ఈజీగా ఉంటుంది, పిల్లలకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత ఫస్ట్ మనం రుబ్బి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ సొర మనకి కావాల్సినంత సొరకాయ తురుముకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, నానబెట్టుకున్న శనగపప్పు, కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోండి సరిపోయినంత. సాల్ట్ చూసి వేసుకోండి, ఎప్పట్లాగానే కొంచెం ఎక్కువైనా కూడా తినలేము, స్నాక్స్ కదా, తక్కువైనా తినొచ్చు అనమాట. సో చూసి వేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఫస్ట్ వాటర్ వేయకండి, సొరకాయలో వాటర్ ఉంటాయి, మనం శనగపప్పులో కొన్ని కొద్దిగా వాటర్ నానబెట్టి ఉంటాం కాబట్టి కంప్లీట్గా ఒకసారి అంతా కలుపుకొని, మీకు వాటర్ పడతాయి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి, లేదంటే అవసరం లేదు. మీరు ఎక్కువ సొరకాయ వేసుకున్నారనుకోండి ఇంకా వాటర్ కూడా అవసరం లేదు. కాకపోతే మరీ ఎక్కువ సొరకాయ తురిమి వేసుకున్నాం అనుకోండి మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట, మరీ ఎక్కువ తొందరగా పాడైపోతాయి. చూసి కొంచెంగా వేసుకోండి. ఇది నేను ఆల్మోస్ట్ హాఫ్ కేజీ వేసాను, సగం సొరకాయ వేసుకున్నాను. అది లేత సొరకాయ వేసేసరికి టేస్ట్ కూడా చాలా కొంచెం లైట్గా స్వీట్నెస్ ఇట్లా అంతా వచ్చి చాలా కమ్మగా ఉన్నాయి అనమాట అప్పాలు మాత్రము. ఈవినింగ్ పిల్లలు రాగానే ఏంటి చేసావని చెప్పి మనం ఏం చేయకపోతే బయట నుంచి ఆర్డర్ పెట్టమంటారు, లేదంటే డబ్బులు ఇస్తే కొనుక్కొచ్చుకుంటామంటారు కదా. అట్లా కాకుండా వర్కింగ్ ఉమెన్స్ అయినా కూడా మీరు చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు ఏం చేస్తారంటే బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పట్టించి ఒక టూ కేజెస్ అట్లా ఇంట్లో పెట్టుకోండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎప్పుడైనా సడన్గా మనము ఈవినింగ్ వరకు చేసే వర్క్ చేసి వస్తాం కదా, ఏవైనా తినాలనిపిస్తూ ఉంటుంది మనకు కూడా. సో చాలా మనకు కూడా ఈజీగా ఉంటుంది. ఒక త్రీ ఫోర్ డేస్కి ఉంటాయి కాబట్టి ఇది అయిపోగానే మళ్ళీ ఇంకేదైనా చేసుకోవచ్చు అనమాట. ఈజీ ప్రాసెస్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం స్పెండ్ చేశారంటే సరిపోతుంది. నేను కొంచెం పెద్దగా చేసుకున్నాను, మీకు కొద్దిగా చిన్నగా కావాలంటే ఇంకా చిన్న చిన్నగా చేసుకోండి. పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికైనా స్నాక్స్ కావాలనుకుంటే ఇంకొంచెం చిన్న ఉండలు చేసుకోండి. నేను కొంచెం పెద్దగానే చేసుకున్నాను, ఇంకా కూడా పెద్దగా చేసుకోవచ్చు కావాలనుకుంటే, అది మన ఇష్టం అనమాట. అయితే ఇంకా ఇదంతా బాగా కలుపుకోండి, గట్టిగా కలుపుకోండి, మెత్తగా కలుపుకోకండి, మనకి ఇవి చేయడానికి ఇబ్బంది అవుతుంది. మధ్యలో చిన్న హోల్ పెట్టుకోండి, బాగా కాలుతాయి అన్నమాట. కాలడానికి ఇది పెట్టుకుంటాము, వద్దనుకుంటే మానేసేయండి, మీ ఇష్టము. ఇంకా సొరకాయ అప్పాలు ఇవన్నీ కలుపుకొని పిండి బాగా తడుపుకొని ముందే ఉండలు చేసి పెట్టుకొని, ఈ కవర్ ఉంది కదా, ఇది నేను ఆయిల్ కవర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. సో నా అది మంచిగా నీట్గా వచ్చాయి అనమాట. మీ దగ్గర కూడా ఉంటే యూస్ చేసుకోండి. ఇంకా వేరే ఏ కవర్ పైన వేసినా కూడా ఇంత నీట్గా రాదనమాట. మన నూనె కవర్ అయితేనే కొంచెం బాగా వస్తాయి. మన నార్మల్గా కూడా దొరుకుతాయి కదా కవర్స్, ఆ కవర్స్ అయినా ఓకే, అవి మీ ఇష్టం అనమాట. నో ఈ కవర్ అనేది మంచిగా ఉందనుకోండి తొందరగా అయిపోతాయి అప్పాలు, లేకపోతే చాలా లేట్ అవుతుంది, మనం కొత్తుకోవడమే కదా లేటు. ఇంకా టకటక ఒత్తేసుకొని నూనె వేడి పెట్టుకొని పిండి కలుపుకోగానే నూనె నూనె పెట్టుకొని పొయ్యి మీద మీరు ఇవంతా రెడీ అయ్యేసరికి నూనె కాగిపోతుంది. చేసుకుంటూ గబగబా వేసేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుంది. తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటాయి, హెల్దీ కూడా, మంచి హెల్దీ ఐటమ్ అనమాట. డీప్ ఫ్రై చేస్తామనే కానీ వేసే వేసేదంతా హెల్దీ ఐటమే కదా. ఇది మధ్యలో కెమెరా ఉండడం వల్ల నేను పర్ఫెక్ట్గా వేయలేకపోయాను, కానీ మీరు ఎదురుగా నిలబడితే ఈజీగా వేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతాయి, ఫాస్ట్గా అయిపోతాయి. చేసుకోవడం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. మీరు ఇంట్లో చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా పిల్లలు బయట ఫుడ్కి అలవాటు అయ్యారు అనుకోండి, ఇంట్లో ఫుడ్ తినడానికి ఎంత ఇష్టపడరు మనం ఎంత బాగా చేసినా కూడా. అందుకని మీరు ఇంట్లో చేసి పెట్టడానికే ట్రై చేయండి. పిల్లలు రైస్ తినరు, కొంతమంది ఫుడ్ తినరు అని స్నాక్సే తింటారు నాలాగా. నేను కూడా అంతే, ఇంట్లో ఫుడ్ ఐటమ్స్ వద్దు కానీ నాకు స్నాక్స్ ఎన్ని పెట్టినా తింటాను అనమాట. సో అందుకని ఎక్కువ స్నాక్స్ చేస్తూ ఉంటాను ఇంట్లో. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు మీరు, ఇంకా కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. నేను స్నాక్ ఐటమ్స్ కూడా పెడుతుంటాను కదా, నాన్ వెజ్ ఐటమ్స్ పెడుతుంటాను, స్పైసీ ఐటమ్స్ పెడుతుంటాను. సో మీ అందరికీ ఎంతో యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ చేసిన ఫుడ్ తినడం కంటే చే అది చేయడం ఎలాగో చూపిస్తే అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది కదా. సో అందుకని నేను ఒక వీడియో తీయడానికి చాలా టైం పడుతుంది, అయినా కానీ చేస్తున్నాను.
ఈవినింగ్ వరకు ఆఫీస్కి వెళ్ళొచ్చి ఈవినింగ్ మళ్ళీ ఇవి చేస్తున్నాను వీడియోలు. సో కొంచెం డైలీగా అప్లోడ్ కూడా చేయలేకపోతున్నాను, అందుకనే ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేస్తున్నారు, నాకు సపోర్ట్ చేస్తున్నారు, కమెంట్ కూడా చేస్తున్నారు. సో మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఇంకా కూడా సపోర్ట్ చేస్తారని ఎంతో ఆశిస్తున్నాను. క్లౌడ్ కిచెన్ గురించిన అప్డేట్స్ నేను ఇంకా ఈ వన్ టూ డేస్లో చెప్తాను. ఇంకా నాకు సర్టిఫికేట్ రాలేదు, సో లేట్ అవుతుంది. ఇంకా కూడా వీడియోస్ పెడతాను, నాన్ వెజ్ వీడియోస్ వస్తాయన్నమాట, మంచి మంచి వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నాకు సపోర్ట్ చేయండి. ఇలాగనే మీరు నేను చేసిన వంటలు మీరు తినండి, ఎంజాయ్ చేయండి.